నమస్తే అండి, నా పేరు పాషా, లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి పదహారు తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అండి. సమయం వచ్చేసి ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు అవుతుంది. ఈ రోజు అయితే ఒక కార్ అయితే ఆ సేల్ చేయడం జరిగింది. అంటే యాక్చువల్ ఏంటంటే ఈ రోజు కాదు, ఒక one week five days back sale చేయడం జరిగింది. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం వేరియంట్ అండి. రెండు వేల పదిహేడు మోడలు, ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. మొన్న ఒక ఈకోస్పోర్ట్ తీసుకొచ్చాక వైట్ కలర్ ఎయిటీన్ మోడల్. ఆ కారు బై రోడ్ వచ్చేటప్పుడు వీడియో పెడితే అన్న అన్న పేరు వచ్చేసి మధుసూదన్ రెడ్డి. అన్నది ఆంధ్రప్రదేశ్ స్టేటు ఆ, పులివెందుల కడప కడప డిస్టిక్ పులివెందుల అండి.
పులివెందుల కడప డిస్టిక్.
ఆ మధుసూదన్ రెడ్డి అన్న పేరు. ఆ కార్ వీడియో చూసి ఆ కార్ గురించి ఎయిటీన్ మోడల్ కార్ గురించి కాల్ చేస్తే ఆల్రెడీ ఆ సారు ఎవరైతే తీసుకున్నారో ఆ సార్ ఆల్రెడీ డబ్బులు అడ్వాన్స్ కొట్టిండు. లేదన్నా సేల్ అయిపోయిందని చెప్పిన, వేరే కార్లు ఏదైనా ఉండు ఉంటే చూడమని చెప్పిండు. చూడమని చెప్తే మామూలుగా ఫోటోలు ఉండే అండి కారు. పెద్దగా అయితే ప్రొఫె ప్రొఫెషనల్ గా నేను ఆ లక్ష యాభై వేల ఫోన్ల మాక్సిమం ఇప్పుడు తీసే వీడియో కూడా అదే లక్ష యాభై వేల ఫోను ఐఫోన్ లో తీస్తాం. ఫోటోలు కూడా ఏదైనా అందులోనే తీస్తాం. దీని ఫోటోలు అన్నకు పెట్టేటప్పుడు మాత్రం అలాంటి ఫోటోలు కూడా పెట్టలేదండి. మామూలుగా ఓనర్ ఇంటి దగ్గర ఏదో శాంపిల్ గా మేము పైన పైన తీసిన ఫోటోలు అయితే అన్నకైతే షేర్ చేయడం జరిగింది. షేర్ చేస్తే ఏదైనా సరే మన నమ్మకం మీద కలర్ మాత్రమే అన్న కనపడుతుంది. అందులో అసలు దుమ్ము దుమ్ము ఉండే దుమ్ము దుమ్ము ఉండే ఓనర్ దగ్గర ఎట్లుంటది ఇక దుమ్ము దుమ్ము ఉంటదిగా, అదే కండిషన్ లో ఉండే అన్న అదే కండిషన్ లో ఫోటోలు పెట్టినా. ఆ ఫోటోలు పెడితే అన్న ఓకే అన్నాడు. ఏదున్నా సరే నేను మొత్తం చేపించిస్తా అన్న మీకు. ఆ బండి రబ్బింగ్ పాలిష్ కానీ ఇంజినాలు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ మీకు అన్ని చేపించి మీకు ఢిల్లీ సూర్యాపేటలో డెలివరీ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ ఎయిటీన్ మోడల్ ఈకోస్పోర్ట్ ఏ విధంగా ఇచ్చినో ఇది కూడా అదే విధంగా ఇస్తా అని చెప్తే అన్న నా మీద నమ్మకం పెట్టుకొని ఫస్ట్ ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగిందండి. కొట్టిన తర్వాత ఢిల్లీ నేను పదిహేనో తారీఖు వరకు అంటే నిన్న నిన్న దాకా నిన్న పదకొండో తారీఖు ఎప్పుడన్నా కొట్టింది మీరు?
నేను పదకొండో తారీఖు.
పదకొండో తారీఖు నాడు అన్న వాళ్ళు యాభై వేల రూపాయలు అడ్వాన్స్ కొట్టిరండి. ఆ కొట్టిన తర్వాత నేను పదిహేనో తారీఖు వరకు నేను బండి రెడీ చేసి ఇస్తా అని చెప్పిన. యాక్చువల్ ఏంటంటే నిన్ననే డెలివరీ ఇచ్చేది ఉండే, నిన్న శివరాత్రి ఉంది కదా, అదొక ఫెస్టివల్ కారణంగా రబ్బింగ్ పాలిష్ అనేది బంద్ చేయడం జరిగింది షాపు, అందుకనే నిన్న కాలేదు. ఈ రోజు అయితే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం వేరియంట్ అండి, రెండు వేల పదిహేడు మోడల్. తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్, మీరు ఆల్రెడీ మీ యొక్క ఐడియా ఉంటది. ఢిల్లీలోనే నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఢిల్లీలోనే ఆ దొరుకుతున్నాయి కార్లు. మళ్ళా ప్లస్ యూట్యూబర్ కి ఒక పదిహేను వేలు కమిషన్, ట్రాన్స్పోర్ట్ ఒక ఇరవై వేలు, మొత్తం మీకు నాలుగు లక్షల నలభై వేల రూపాయలు మీకు బండి పడుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉండవు, మీకు ఇంజనాలు ఉండదు, బండి రబ్బింగ్ పాలిష్ ఉండదు, ఏది ఉండదు. నాలుగు లక్షల నలభై వేల రూపాయలు రేట్ అయితే పడుతుందండి. ఈ కారు కేవలం నాలుగు లక్ష ఇవన్నీ కలిపి కూడా కేవలం నాలుగు లక్షల రూపాయలకే ఇచ్చిన. ఎందుకు నాలుగు లక్షల రూపాయలకి ఇచ్చిన అంటే ఈ కారు డైరెక్ట్ ఓనర్ కారు.
ఢిల్లీలో ఎవరైనా సరే, నేనైనా ఇంకో యూట్యూబర్ అయినా ఎవరు డీలర్ అయినా ఎవరు పెట్టినా సరే ఒక డీలర్ కార్లు అయితే పెట్టడం జరుగుతుంది. డీలర్ కార్లు ఏంటంటే ఆయన అన్ని బండి పెట్టుబడి పెట్టి తీసుకొచ్చి బండి ఇలాంటివి రబ్బింగ్ పాలిష్ మొత్తం డ్రై క్లీనింగ్ మొత్తం చేపించి టచ్అప్లు ఉంటే బంపర్ టచ్అప్ ఉంటే టచ్అప్లు చేపించి ఆ ఒక ముప్పై వేలు నలభై వేలు లాభం చూసుకొని అమ్ముతాడు. కాబట్టి మనకు ఆ రేట్ అనేది పెరిగిపోద్ది. ఇక్కడ ఆ రేట్ అనేది తగ్గిపోయింది. కేవలం నా కమిషన్ మాత్రమే ఇందులో ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి మీకు తక్కువలో రావడం జరిగిందండి. ఒకవేళ ఆ ఒకసారి అన్న మాటల్లో అన్నకు ఆర్సీ అన్న డాక్యుమెంట్స్, ఆర్సీ, ఓనర్ ఐడి మొత్తం ఫామ్ ట్వంటీ ఫైవ్ థర్టీ, కారుకు సంబంధించిన రెండు తాళాలు రెండు తాళాలు తాళాలు కూడా అన్న వాళ్ళకి ఇస్తున్నా. ఒకసారి అన్న మాటల్లో ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అనేది ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారన్న గట్టి మాట్లాడండి.
నేను పులివెందుల ఆ! పులివెందుల నుంచి వచ్చాను.
ఆ
నాకు పాషా గారి దగ్గర బండిని చూసిన తర్వాత నా పేరు మధుసూదన్ రెడ్డి, ఎం మధుసూదన్ రెడ్డి, పులివెందుల కడప డిస్టిక్.
పేరు చెప్పండి. ఆ ఆ ఆ
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాతే నేను ముందే ఒక పదకొండు ప పదో తారీఖు అట్లా ఆ టైంలో ఫోన్ చేశాను. ఇట్లా నాకు బండి నచ్చింది. బ్లూ బ్లూ కలర్ బండి నాకు ఆల్రెడీ దాన్ని నాకు కావాలన్నా అంటే అది ఫోటోలు పంపిస్తే చూసి నేను చ- కలెక్ట్ చేసుకున్నాను.
ఆ
అయితే త- తర్వాత ఒక పదహైదు తారీఖు నీకు డెలివరీ ఇస్తానన్న పదహైదు తారీఖు రమ్మని చెప్పాడు. అయితే నేను పదహైదు తారీఖు శివరాత్రి ఉండగా రాలేకపోయినాను. అన్న కూడా ఏదో కొ- కొంచెం సర్వీసింగ్ ఏదో కొంచెం లేట్ అవుతుంది, సో సోమవారం వచ్చేయండి తీసుకెళ్ళండి అన్నాడు. నేను సోమవారం వచ్చాను, ఈ రోజు వచ్చాను తీసుకెళ్ళడానికి బండిని. నాకు పాషాన్న దగ్గర బండి నాకు నచ్చింది. ఆయన మా ఉమ్, సరే, ఉమ్, ఉమ్,
చెప్పినట్లే ఉందన్న. మీకు ఫోటోలు కూడా మీకు సరిగ్గా పెట్టలేదు. యాక్చువల్ ఏంటంటే ఫోటోలు కూడా అండి చాలా అంటే చాలా పూర్ ఫోటోలు అండి. మీకు చూపిస్తాను నేను కావాలంటే.
ఆ, చూశాను.
చాలా పూర్ ఫోటోలు పెట్టాను నేను. అసలు ఆ ఫోటోలలో అర్థం కూడా కాదు ఎవరికి అలాంటి ఫోటోలు. ఇగో ఇలాంటి ఫోటోలు అండి, ఈ ఫోటోలు పెట్టిన. ఈ ఫోటోలు పెడితే అన్న మనకైతే అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగింది. అడ్వాన్స్ కాదు, ఆల్మోస్ట్ ఫుల్ పేమెంట్ చేసిండు. కొద్ది గొప్ప బ్యాలెన్స్ ఉంది. మన మీద నమ్మకంతోనే ఆ ఫుల్ పేమెంట్ చేసిండండి. చేసిన తర్వాత నేను అన్ని కారు వచ్చిన తర్వాత ప్రతిదీ పార్ట్ టు పార్ట్ ఆ జనరల్ సర్వీసింగ్ చేపిస్తప్పుడు, ఆయిల్ చేంజ్ చేపిస్తప్పుడు కూడా వీడియో పెట్టినా అన్నకు పర్సనల్ గా. ఆ రబ్బింగ్ పాలిష్ చేపిస్తప్పుడు, వాషింగ్ చేపిస్తప్పుడు ప్రతిదీ అన్నకు అప్డేట్ ఇస్తున్నా. అన్న చెప్పినట్టే ఉంది అన్న బండి.
ఆ, చెప్పినట్టే ఉంది బండి, మీరు చెప్పినట్టే ఉంది.
ఓకేనా, మీరు సంతోషమా?
నాకు నాకు సంతోషమే బండి.
ఓకేనా, మా దగ్గర కారు తీసుకోవచ్చా?
ఓకే. ఆ, తీసుకోవచ్చు. ఎవరు నేను నేను ఇంకా ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తే నేను మీ పేరు చెప్తాను.
ఎవరైనా నమ్మి డబ్బులు కొడితే
ఇక్కడ పలానా పాషా అని ఉంటారు సూర్యాపేటలో, ఆయనతో మీరు కన్సల్ట్ కండి, బండి కావాలంటే తీసుకోనీకే అని చెప్తాను.
ఆ సంతోషానా? మీ కడప వాళ్ళు కత్తులు వాడతారట, నిజమేనా?
సంతోషమే నాకు. నే- కత్తులు బాంబులు ఆ, అప్పట్లో వాడతారు.
బాంబులు కథ అప్పట్లో సినిమాలలో చూసేది.
ఆ, నిజమే అది.
సారీ సారీ అండి, ఏదో అది మాకు సినిమాలు ఏంటంటే సినిమాలలో బాగా ఆ సుమోలు వెళ్ళడం.
ఆ, ఉమ్. ఆ, కొద్దిగా తగ్గు పదేళ్ళు, ఇరవై పది పదహైదేళ్ళ నుంచి తగ్గిపోయింది.
తగ్గిపోయిందా?
హ్మ్. తగ్గిపోయింది.
Very good, very good, nice nice. Okay అండి, ఒక సింపుల్ సింపుల్ గా కార్ చూపిస్తా అండి. కార్ మాత్రం అన్న ఒక్క నిమిషం పక్క రండి. కారు మాత్రం ఎక్సలెంట్ అండి. పర్సనల్ గా పర్సనల్లీ నాకు నచ్చిన కార్ కార్ ఇది. First blue colour EcoSport top అండి. దీని తర్వాత వైటే, దీని తర్వాత వైటే. ఇది చాలా రియర్ గా చాలా రియర్ గా దొరుకుతాయి కార్లు. బ్లూ కలర్ దొరకవు, దొరికినా సరే చాలా కష్టం, రేటు కూడా విపరీతంగా ఉంటది. వెహికల్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. రబ్బింగ్ పాలిష్ కూడా చేపించిన బండి చూడండి, అసలు దీని కలరు దాని లుక్కే వేరు. టైర్లు కూడా మీకు అరవై శాతం పైనే టైర్లు ఉన్నాయండి. పీసులు కానీ ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ కానీ టచ్ స్క్రీన్ ఉంటుందండి దీనికి కూడా. అన్న ఒకసారి కీ ఇవ్వండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇది పెద్ద స్క్రీన్ అండి, మామూలుగా వేరే ఈకో స్పోర్ట్లకు వచ్చే స్క్రీన్ కాదు ఇది, పెద్ద స్క్రీను. ఇందులోనే రివర్స్ కూడా ఉంటది, రివర్స్ కెమెరా కూడా ఉంటది ఇందులోనే. ఇంకో రివర్స్ కెమెరా కూడా ఉంటది. టచ్ టచ్ స్క్రీన్ ఇది, మనకు టచ్ తో ఆపరేట్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ ఉందండి. Manual transmission, two year back car. Seat covers కూడా మీకు దాదాపు వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి కారు. ఎవరికైనా సరే ఇప్పుడు ఈ కారు నేను డీలర్ దగ్గర తీసుకోవాలన్నా కంపల్సరీ ఢిల్లీలో నాలుగు లక్షల రూపాయలు ఢిల్లీలో పెట్టాల్సిందండి. ఆ తర్వాత మీరు ఆ తర్వాత అడిషనల్ గా మాకు పదిహేను వేల రూపాయలు కమిషన్ ఇవ్వాలి. ఆ పదిహేను నుంచి ఇరవై వేలు మీకు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు వస్తుంది. మొత్తం నాలుగు లక్షల ముప్పై ఐదు నుంచి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు మీకు కారు ధర పడుతుంది. అది ఆ నాలుగు లక్షల నలభై వేలు పడ్డ తర్వాత కూడా మీరు ఇంజనాలు మీరే మార్చుకోవాలి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలన్నా మీరే చేసుకోవాలి, ఆ ప్రతిదీ మీరే, మీ రబ్బింగ్ పాలసీ అయినా మీ ప్రతిదీ మీదే ఉంటుంది. ఈ కారు ఏంటంటే నేను పెట్టుబడి పెట్టి తెచ్చిన కారు కాబట్టి ఆ డీలర్ తినే పైసలు ముప్పై వేలు నలభై వేలు ఏదైతే ఉందో అది ఉండవు అన్నట్టు. ఇప్పుడు నేను అక్కడ బండి అమ్మినా అయ్యే పైసలు, నేను తెచ్చి అమ్మినా అదే పైసలు. ఇక్కడ ఏంటంటే డీలరు తినే డబ్బులు వీళ్ళకి మిగులుతున్నాయి, కస్టమర్కి మిగులుతున్నాయి. దానివల్ల రేటు తక్కువ రావడం జరిగింది. ఇది కాకపోతే ఏంటంటే ఇదే రేట్లు రేట్లు బండ్లు దొరుకుతాయి అంటే దొరుకుతాయి, కాకపోతే టైం ఇవ్వాలి, కొంచెం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి టైం ఇస్తే దొరుకుతుందండి. అంతే తప్ప రెడీగా మీరు ఇట్లా ఇప్పుడు ఈ బండి ఎట్లుంది, ఇప్పుడు నీట్గా ఉంది, సీల్ బండి ఉన్నట్టుంది. ఇప్పుడు ఇట్లా ఫోటోలు కావాలంటే దొరకవు. ఇప్పుడు అన్నకి ఎట్లా పెట్టిన ఫోటోలు అట్లా కావాలంటే దొరుకుతాయి, ఇస్తా. కానీ ఈ ఫోటోలు కావాలంటే ఇట్లా ప్రొఫెషనల్గా పెట్టాలంటే పెట్టలేను, అంటే ఓనర్ పెట్టనివాడు. వీడియో చేస్తా నేను, ఫోటోలు తీసుకుంటా, బండి అమ్ముతా అంటే ఒప్పుకోడండి. నీకు కావాలంటే రేట్ మాట్లాడుకో, డబ్బులు కట్టు, బండి తీసుకపో, కాగితాలు తీసుకపో, సంతకాలు గిట్ట పెట్టి అంటాడు. నువ్వు వీడియో తీసుకుంటా ఆ నేను ఫోటోలు తీసుకుంటా అంటే ఒప్పుకోడు, అట్లుంటది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కానీ కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ జాయింట్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్. చాలా పర్సనల్గా మా మిస్సెస్ కూడా బాగా నచ్చింది కారు, ఈ కలరు, టూల్ కిట్ కూడా అంతా పర్ఫెక్ట్ ఉంది.
ఇంటికి తీసుకుపోయినా వెళ్ళాక తీసుకపోతే మా వాళ్ళకు కూడా బాగా నచ్చింది. ఎప్పుడు వైట్ కలర్ ఈకో స్పోర్ట్ అని బాగా లైక్ చేస్తారు మా వాళ్ళు. కాకపోతే ఇది చూసిన తర్వాత దీన్ని లైక్ చేస్తారు బాగా. ఎక్కడ ఏ పీసు మారలేదండి, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. రీడింగ్ చూడొచ్చు, ఎనభై ఐదు వేల నూట ఎనభై ఐదు కిలోమీటర్లు. ఎనభై మూడు వేల చిల్లర ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరింది. ఢిల్లీ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఎనభై ఐదు వేలు చిల్లర అయిందండి. చాలా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు మీరు. ఎంత ప్రీమియం, ఎంత హై లుక్ అంటే అంత హై లుక్ ఉందండి కారు. రియల్గా అంటే చాలా రేట్ వైజ్గా మాత్రం అన్న చాలా బెనిఫిటే అనుకోవాలి. నేను నిలబెట్టి అమ్మాలన్నా కూడా నాలుగు లక్షల యాభై వేలు ఆరామ్సే అమ్మ అమ్మొచ్చు. కాకపోతే ఏంటంటే రొటేషన్ కాదండి, అమౌంట్ అనేది రొటేషన్ కావు. మనకు వచ్చిన మార్జిన్ కూడా చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని నేను ఇస్తున్న కారు. ఎందుకంటే ఒక్కసారి బండి సేల్ కాలేదంటే బండి అయిపోద్ది, మన డబ్బులు అయిపోతాయి. వచ్చిన కాడి చాలని చెప్పేసి నేను కూడా ఎక్కువ ఆశించకుండా ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఆశించి కార్లు అయితే ఇస్తున్నాను. ఒకవేళ ఢిల్లీలో కావాలంటే ఢిల్లీ కార్లు కూడా స్పాట్లో మీకు కావాలంటే ఇప్పిస్తా. ఢిల్లీకి రేపు పదిహేడో తారీఖు మార్నింగ్ నేను వెళ్తున్నా అండి. ఇంకో ఈకో స్పోర్ట్ ఉంది, సన్ రూఫ్ కారు. ఫస్ట్ దీని విషయం, ఇది eighteen model, two thousand eighteen model అండి. ఈ titanium model, titanium variant top end, రెండు వేల పద్దెనిమిది, అరవై రెండు వేలు తిరిగింది కేవలం. ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది కారు. ఐదు లక్షల ఇరవై వేలు అండి కారు ధర, ఐదు లక్షల ఇరవై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ కారు కూడా అమ్మకానికి ఉంది. ఆల్రెడీ చాలా మంది కాల్ చేసారు, అమావాస్య ఏదో ఉందని చెప్పేసి సేల్ కాలేదు కారు. ఆను అమావాస్య ఏదో ఉందని సేల్ కాలేదు. ఆ కారు సిల్వర్ కలర్ కారు ఐదు లక్షల ఇరవై వేలు అండి. అది కూడా ఇంజిన్ ఆయిల్ మార్చే ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ స్టెప్ని కవర్ మొత్తం మా వేపించే ఉన్నాయి. ఐదు లక్షల ఇరవై వేలకు అది సేల్ చేసి ఆ సేలింగ్ ఉంది. కావాలంటే కాల్ చేయండి. ఇంకొకటి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు తాండరు, EcoSport Thunderu, sun roof car, sun roof car, special edition car. ఆ కారు నేను రేపు వెళ్తున్నా ఢిల్లీకి. రేపు ఉదయం ఆరు గంటల ఫ్లైట్ ఉంది నాకు. రేపు వెళ్ళి ఆ కారు కూడా నేను బై రోడ్ తీసుకొస్తా. తీసుకొచ్చేటప్పుడు వీడియో పెడతాను మీకు. కేవలం అది ఎనభై ఎనభై రెండు వేల సంథింగ్ తిరిగింది. అది ఒరిజినల్ వెహికల్, వైట్ కలర్, చాలా పర్ఫెక్ట్ ఉంది. సన్ రూఫ్ ఉంది, అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి కారులో. అది రేపు వీడియో పెడతా నేను. మంచి రేటు ఐదు లక్షల అరవై వేలు, ఇదే ఫిక్స్ రేటు. ఆ కారు కావాలంటే కాల్ చేయండి. ఐదు లక్షల అరవై వేలు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, ఐదు లక్షల అరవై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆ రెండు వేల పంతొమ్మిది తాండరు స్పెషల్ ఎడిషన్ కారు. ఆ ఈ కారు అయితే బయలుదేరుతుందండి ఈరోజు. నాలుగు లక్షల రూపాయలకైతే ఆ ఆంధ్రప్రదేశ్ స్టేటు పులివెందుల కడప డిస్టిక్ మధుసూదన్ రెడ్డి అన్నయ్యకైతే నాలుగు లక్షల రూపాయలకైతే అమ్మడం అయితే జరిగింది. మన మీద నమ్మకంతోనే ఫుల్ పేమెంట్, కారు చూడకుండా ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. అన్నకైతే ఒకసారి ఆ, నా తరపున వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకెవరికైనా కారు కావాలంటే కింద టైట్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.